నమస్తే, welcome to STUDIO4NEWS. BJP హయాంలోనే దేశం పురోగతి సాధించిందని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ పేర్కొన్నారు. శనివారం భైంసాలోని ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొని ఆయన మాట్లాడారు. 44 సంవత్సరాల కాలంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి స్థాపించిన బీజేపీ పార్టీ 2 ఎంపీ స్థానాలతో మొదలై నేడు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించిందన్నారు. ప్రధాని మోదీ హయాంలో ప్రపంచంలోనే 5వ స్థానం మన దేశం సాధించడం గర్వకారణమన్నారు. కరోనా కాలంలో వ్యాక్సిన్ వేయించి ఎందరో ప్రజల ప్రాణాలు కాపాడిన ఘనత బీజేపీదన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 400 స్థానాలు సాధించడమే తమ ధ్యేయమన్నారు. అనంతరం పార్టీ కార్యకర్తలతో కలిసి ఆయన టిఫిన్ బయటకు కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ తాడేవారు సాయినాథ్, పట్టణ అధ్యక్షులు మల్లేష్, జిల్లా ఉపాధ్యక్షులు తాలోడు శ్రీనివాస్, బాలాజీ పటేల్, బాలాజీ సూత్రవే, గాలి రవి, తూమల్ల దత్తాత్రి, వేణుగోపాల్, కోర్వా శ్రీకాంత్, వెంకట్రావు పటేల్ తదితరులు పాల్గొన్నారు.
44 సంవత్సరంలో ఏ విధంగా ఏ పార్టీ కూడా ఇంత ప్రోగ్రెస్ చేయలే, అంత ప్రోగ్రెస్ చేశారు. దేశానికి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచంలో ఐదో స్థానంలో తీసుకొచ్చిన ఘనత అంటే భారతీయ జనతా పార్టీది. అదేవిధంగా కరోనా కాలంలో మన బడుగు బలహీన వర్గాలకు కాపాడిన పార్టీ నరేంద్ర మోదీ, భారతీయ జనతా పార్టీ అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.